హాయ్ అండి, ఈరోజు రెసిపీ గోరుచిక్కుడుతో పాటోళి. వేడివేడి అన్నంలోకి ఈ పాటోళి నంచుకొని నెయ్యి వేసుకొని ఒక వడియం ఇంగు మిరపకాయ ఉంటే భలే ఉంటుందండి. ఇది రెసిపీ ఎలా చేస్తున్నానో రండి చూద్దాం. గోరుచిక్కుడు అందరికీ తెలిసిందే, ఇది చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్ అండి. ఈ గోరుచిక్కుడు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా బాగా కట్ చేసుకొని పైన నార తీసేయాలి. తీసేసి ఉప్పు పసుపు అలా వేసి ఒక మూడు విజిల్స్ అయితే తీసుకోండి. దీన్ని క్లస్టర్ బీన్స్ అని కూడా అంటారు. తర్వాత పచ్చిశనగపప్పు, అది ఒక మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి చక్కగా నీళ్ళల్లో నానబెట్టుకోండి. నేనొస్తే ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను కారకు తగ్గట్టు. ఇప్పుడు ఈ బీన్స్ని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసి ఒక మూడు విజిల్స్ తీసుకోండి. గోరుచిక్కుల్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీను పుష్కలంగా ఉంటుందండి. అలాగే నీరు, ఫైబరు, చక్కెర, కాల్షియము, ఐరన్, విటమిన్ సి లభిస్తుంది. ఈ గోరుచిక్కుడులోని గుణాలు ఆస్తమాకి చక్కని పరిష్కారం కనిపిస్తుంది. ఆస్తమా ఉన్నవారు గోరుచిక్కుడిని రెగ్యులర్గా తీసుకోవడం మంచిది. ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది, ఐరన్ లేమి సమస్యకు చెక్ పెట్టచ్చు. మనం పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఇంగువ, జీలకర్ర, తగినంత ఉప్పు వేసి చక్కగా నానబెట్టుకున్నాం కదా, వీటిని మెత్తగా రుబ్బుకోవాలి. పచ్చిశనగపప్పు వల్ల ఆరోగ్యానికి చాలా లాభాలు. ఇందులో అధికంగా ప్రోటీను, పీచు పదార్థాలు, విటమిన్, ఖనిజాలు కూడా ఉన్నాయి. దానికి శక్తి ఇస్తుంది, జీర్ణక్రియకు మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రిస్తుంది, ఎముకలు చాలా బలంగా ఉంటాయి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుందండి ఈ పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పులో కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి తక్షణ శక్తిని అయితే ఇస్తుంది. ఇలా కచ్చా పచ్చా చక్కగా మెత్తగా రుబ్బుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ పట్టిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. చిటపటలాడి మంచి సువాసన వచ్చేదాకా ఉండాలి. ఈ ఆవాలు జీలకర్ర చక్కగా చిటపటలాడి మంచి సువాసన వచ్చిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ముద్దనైతే ఇందులో వేసుకొని చక్కగా ఎర్రగా విడేదాకా కూడా వేయించుకోవాలి. నూనె అయితే ఎక్కువ పడుతుందండి. దీన్ని పాటోళి అని కూడా మేము అంటాం. కరివేపాకు అది వేసి, ఈ శనగపప్పుతోనే కాదండి, మేము పెసరపప్పుతో కూడా చేస్తాం. కొంతమంది ఉల్లిపాయలు కూడా వేసుకుంటారు. ఇంట్లో ఏమీ కూరలు లేనప్పుడు వీటిని పచ్చిశనగపప్పు కానీ పచ్చి పెసరపప్పుతో కానీ ఇలా పాటోళి అని చేసుకొని దానికి ఉల్లిపాయ కాంబినేషన్తో పులుసు చేసుకొని తింటారు. ఇప్పుడు నేను దీంతో ఈ పాటోళితో కూరను కూడా కలుపుతున్నాను. రెండు కూడా ప్రోటీన్ అధికంగా ఉన్నదే. అందుకే ఏంటంటే ఈ శనగపప్పు ముద్ద అంటే జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు అవన్నీ వేసి మనం రుబ్బాం కదా, ఇది ఈ నూనెలో ఎర్రగా వేగుతూ చక్కగా విడిపోవాలి.
అడుగంటకుండా కలుపుకోండి, ఎందుకంటే మందం ఉన్న మూకుడు ఉంటే చక్కగా అడుగంటకుండా ఉంటుంది. అడుగంటిందంటే కూర యొక్క రుచే పోతుంది. కొంచెం మూత పెట్టుకొని మూత తీసారంటే చక్కగా ఎర్రగా చక్కగా మనకి ఈ పచ్చిశనగపప్పుదంతా కూడా విడిపోయి చక్కగా కనిపిస్తుంది. మీకు చూడండి ఎంత బాగా విడిపోయిందో, పాటోళి అంటాం దీన్ని. ఇప్పుడు ఇలాగ విడిపోయిన దాంట్లో మనం ఉడకపెట్టుకున్నాం కదా, మూడు విజిల్స్ తీసి పెట్టాం కదా, అది అంటే ఆ గోరు చిక్కుడిని ఇప్పుడు ఇందులో వేసి కలుపుకోవాలి. చాలా ప్రయోజనాలండి, రెండు ప్రోటీన్ ఫుడ్. ఇదేంటంటే కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుందండి. ఇందులో ఉన్న ఫైబర్ పీచు ఎక్కువ, మలబద్ధకాన్ని నివారిస్తుంది, ఫైటోకెమికల్స్ క్యాన్సర్ ప్రమాదాన్ని తప్పిస్తాయి. ఈ రెండు కలిపి చక్కగా విడగొట్టుకోవాలి. ఎంత బాగుందో చూసారా బాగా. దీన్నే పాటోళి అంటాం, గోరుచిక్కుడు పాటోళి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. కొంచెం నూనె తక్కువ ఉంది అనుకుంటే నూనె వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా ఇక్కడే సరి చూసుకోండి. దీనికి ఇంగు మిరపకాయ, ఇంగువలో మనం నూనెలో ఇంగువ కొంచెం వేసి మిరపకాయలు వేయించుకోవచ్చు. లేదు చల్ల మిరపకాయలు కానీ అంటాం, పెరుగు మిరపకాయలు అంటారు, అది కూడా వేయించుకోవచ్చు. అలాగే గుమ్మడి వడియాలు కానీ వేయించుకొని పక్కన పెట్టి వేడివేడి అన్నంలో నంచుకు తింటే చాలా టేస్ట్. గర్భవతి మహిళలకు ఈ గోరుచిక్కుడు ఎంతో ఉపయోగకరం అండి. ఇందులో ఉండే పొలేటు పిండం అభివృద్ధికి సహాయపడుతుంది. అలాగే ఐరన్, కాల్షియం కూడా అందిస్తుంది. గోరుచిక్కుడు తీసుకోవడం వలన బాహ్య అంతర్గత పుండ్లు తగ్గుతాయి, ఇన్ఫెక్షన్ల నుంచి దూరం చేసి మంటను తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. పచ్చిశనగపప్పు, గోరుచిక్కుడు రెండు కూడా ప్రోటీన్ ఫుడ్, చాలా మంచి గుణాలు. రెండింట్లో చాలా మట్టుకు దగ్గరగానే ఉంటాయి. ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల మన శరీరానికి ఎన్నో రకాల పోషకాలు అయితే అందుతున్నాయి. చాలామంది చేసుకుంటారండి ఈ పాటోళి అన్నది. నేను గోరుచిక్కుడుతో కలిపి చేశాను. పాటోళి కూర లేనప్పుడు ఉత్తి గోరుచిక్కుడు లేకుండా పాటోళివే చేసుకు తినచ్చు, ఉల్లిపాయ వేసుకొని. ఎంతమంది ఈ విధంగా రెండు కలిపి చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చిందా? ఇది కానీ నచ్చితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ లైక్ నాకు చాలా అవసరం. నా ఛానల్ సజెషన్లోకి వెళ్తుంది. చూసారా, ఇలా మిరపకాయలు చక్కగా ఎర్రగా ఉన్న మిరపకాయలు ఇంగువలో ఆ ఇంగు నూనెలో వేయించుకొని అన్నంలో చక్కగా నంచుకుంటూ ఒడియంతో తిన్నారంటే మరి ఇంకెప్పటికీ ఆ పాటోళిని వదలరు. ఆహా ఏమి రుచి అంటారు. ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల చాలా మంచిది ఒంటికి. చపాతీల్లోకి ఉల్లిపాయ టమాటో వేసి కూడా ఈ గోరుచిక్కుడు చేసుకుంటారు. మంచి సుగుణాలున్న, మంచి పోషకాలు ఖనిజాలు ఉన్న గోరు చిక్కుడిని మన రోజు డైట్లో తీసుకోవడంలో తప్పు లేదు. అవి రేట్ ఏం తక్కువ లేవండి, ఇవి కూడా చాలా రేటే పలుకుతున్నాయి. లేతవైతే ఇంకా బాగుంటాయి. ఈరోజు మీకు క్లస్ Clusterbeans Patoli చూపించాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.